Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. Blue పర్పుల్ కలర్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో బుట్ట అల్లుతున్నానండి. అడుగేస్తున్నాను. అడుగు ఇంకా కంప్లీట్ కాలేదు. పర్పుల్ కలర్ ఎల్లో కలర్ బుట్ట అల్లుతున్నాను కదండి. ఫైవ్ లైన్స్ అయినాయి. తర్వాత ఎల్లో కలర్ కూడా ఫైవ్ లైన్స్ అయినాయండి. ఇక్కడి వరకు పర్పుల్ కలర్ ఫైవ్ లైన్స్ అయినాయి, ఎల్లో కలర్ ఫైవ్ లైన్స్ అయినాయండి. ఇప్పుడు మళ్ళీ పర్పుల్ కలరే అల్లేస్తున్నాను. ఈ చిన్న బుట్ట అండి, స్కూల్ పిల్లలకి బుట్ట ఆర్డర్ ఇచ్చారనమాట, అందుకు అల్లేస్తున్నాను. కలర్ కాంబినేషన్ అండి, ఎల్లో అండ్ పర్పుల్ బాగుందా అండి కలర్ కాంబినేషను. బాక్సులు బాక్సులు వస్తుందండి బుట్ట. ఇక్కడ ఎల్లో ఒక బాక్స్ వస్తే ఇక్కడ పర్పుల్ ఒక బాక్స్ వచ్చేస్తుంది. ఇక్కడ బాక్స్, ఇట్లా బాక్సులు బాక్సులు వస్తాయండి బుట్ట అంతా. చూడండి ఈ విధంగా ఉంది బుట్ట అంతా. ఇప్పుడు పర్పుల్ కలర్ అల్లేస్తున్నానండి. పర్పుల్ కలర్ అల్లేస్తే ఇంక ఎల్లో కలర్ అల్లేసేయాలి. పర్పుల్ కలర్ ఐదు లైన్స్ అల్లేసానండి. ఇప్పుడు ఎల్లో కలర్ అల్లుతున్నాను. టూ లైన్స్ అల్లాను, మూడో లైన్ అల్లుతున్నాను అనమాట. ఇక్కడ మూడో లైన్ అల్లేస్తున్నానండి. ఈ ఎల్లో కలర్ లైన్ అల్లేస్తే ఇంకా అయిపోతుందండి బుట్ట అల్లడము. ఎల్లో కలర్ అంతా అల్లేసానండి. ఐదు లైన్లు అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది బుట్ట అనమాట. ఈ వైర్లన్నీ లోపల పెట్టేసేయాలండి, ఏమే కానీ కనిపించకోకుండా. ఒక లైన్ పెట్టేస్తాను ముందు, తర్వాత మిగతా లైన్లన్నీ పెట్టేస్తాను. ఒక లైన్ అంతా పెట్టేశానండి వైర్లు లోపలికి. తర్వాత ఇంకా కాడ వేయాలి. కాడ వేసే దగ్గర కూడా నాలుగు లైన్లు పెట్టేశాను. కాడ వేసేటప్పుడు నీట్ ఫినిష్ వస్తుంది అనమాట. ముందు ఇక్కడ పెట్టేస్తే, ఇక్కడ పెట్టేశాను కాడ వేసే దగ్గర, ఇంటి సైడ్ కూడా పెట్టేశాను. ఇంకా కాడ వేసిన తర్వాత ఇంకా అంత మొత్తం పెట్టేస్తాను. కాడలు వేసేసానండి, రెండు కాడలు అయిపోయింది. ఈ వైర్స్ అన్నీ లోపల పెట్టేసేయాలా. తర్వాత బటన్స్ పెట్టేసేయాలి.
Yellow colour purple colour combination బుట్ట కంప్లీట్ అయిందండి. కాడలు వేసేసాను. తర్వాత వీటికి బటన్స్ అందుకు పెట్టేశానండి. బుట్ట కంప్లీట్ అయిపోయింది. సేల్స్కి పెట్టేశానండి. ఇక్కడ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఆకు ఫుల్గా ఒక బౌల్కి అంతా వచ్చేసిందండి, పెద్ద బౌల్కి. ఈ కొమ్మలన్నీ మళ్ళీ పెట్టేసేయచ్చండి, వచ్చినాయని బాధపడాల్సిన అవసరం లేదు. ఈ కొమ్మలు తీసి మళ్ళీ పెట్టినా కానీ ఇగుర్లు వచ్చేస్తాయి ఇవన్నీ. ఇప్పుడు తాలింపు చేస్తానండి. ఆకంతా నీట్గా వలిచేసానండి. పుల్లలు ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు వాష్ చేసేస్తాను.
పప్పాయికాయ అండి మాగింది. ఇదంతా చెక్క అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి బాక్స్లో పెట్టేస్తానండి. సాయంత్రం పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత స్కూల్ నుంచి స్నాక్స్ మాదిరిగా తింటారండి పప్పాయికాయ ముక్కలు. పప్పాయి ముక్కలు కట్ చేసి పెట్టానండి. సాయంత్రం పిల్లలు వచ్చినారనమాట, స్నాక్స్ తింటున్నారు పప్పాయి ముక్కలు.
జయ.
తీయగా ఉన్నాయండి పప్పాయి ముక్కలు.